హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే ఇంకో యూజ్ఫుల్ స్టిచ్చింగ్ టిప్ తోటి మీద ముందుకు వచ్చేసానండి. యాక్చువల్గా ఈ ట్రిక్ వచ్చేసి బొటిక్ స్టైల్, బొటిక్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే అది మనము వెనకాల బ్యాక్ హుక్స్లు పెట్టుకున్నప్పుడు మాత్రం కాజా పట్టీకి బక్రం వేసి కనుక స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా స్టిఫ్గా నిలబడుతుంది. చూడండి, కాజా పట్టీ నేను మెజర్ చేశాను కదా, రెండు సేమ్ ఉన్నాయా లేదా అని. తర్వాత ఏం చేయాలంటే మనం మెయిన్ క్లాత్ బకరము బకరం మధ్యలో వేసుకొని లైనింగ్ కింద పెట్టుకొని మనం ఫోర్ సైడ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే ఇట్లా వస్తుంది కదా. దీన్ని ఇప్పుడు మనము కాజా పట్టీ వేయాలనుకున్న అటు సైడ్ పెట్టేసేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇది స్టిచ్ చేసినాక ఫ్రంట్ సైడ్ కూడా స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ నీట్గా వస్తుంది. తర్వాత ఫోల్డింగ్ చేసేసేసి ఇది చేస్తే ఇట్లా వస్తుంది. మీకు కనుక ఈ ట్రిక్ నచ్చితే కనుక మనకు ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.